తాను పవన్ పై చేసిన కామెంట్లను సమర్థించుకున్నారు. జగన్ వేలికి ఉన్న వెంట్రుకను కూడా పవన్ కళ్యాణ్ పీకలేడని గతంలో రోజా వ్యాఖ్యానించగా అందులో తప్పేముందని అన్నారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ను ఛాలెంజ్ చేస్తున్నానని, నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసి గెలవాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకే పవన్ కళ్యాణ్ పనిచేశాడని అన్నారు. మోడీ కాళ్లు పట్టుకొని, లోకేష్ కాళ్లు పట్టుకొని గెలిచాడని సంచలన వ్యాఖ్యలు చేశారు.
మీతో బాగుంటే పవన్ కళ్యాణ్ పవర్ స్టారు, మీతో బాగలేని రోజు అతని గురించి ఎంత నీచంగా ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో, టీవీ ఫైవ్లో మీరు ప్రచారాలు చేశారో పవన్ కళ్యాణే సొంతంగా ట్వీట్ చేసి ఏడ్చాడు, మా అమ్మని తిట్టారు, నన్ను తిట్టారు అని చెప్పి. సో వేరే పార్టీలో ఉంటే వాళ్ళని తిడతారు, వాళ్ళ క్యారెక్టర్ గురించి నీచంగా మాట్లాడతారు. మీ పార్టీకి వచ్చే ముందుకి మంచోళ్ళు. పదేళ్ళు మీ పార్టీలో ఉన్నప్పుడు తెలీదా నేను మంచిదాన్నో చెడ్డదాన్నో? మరి చెడ్డదాన్ని అన్నప్పుడు పదేళ్ళు ఎందుకు పెట్టుకున్నారు మీ పార్టీలో? మహిళా అధ్యక్షురాలు పదవి ఎందుకు ఇచ్చారు? రెండుసార్లు ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇచ్చారు
అంటే లోకేష్ గారి గురించి.
అని ఎన్నో చెప్పారు. మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో రాష్ట్రమంతా ఇరవై ఎనిమిది రోజులు నేను తిరిగి ప్రచారం చేశా. అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అవ్వలేదా? నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన నా గురువు శివప్రసాద్ గారికి ప్రచారానికి ఫస్ట్ వచ్చా, చంద్రబాబు నాయుడుతో సహా సత్యవేడు. ఆయన గెలిచి మంత్రి అవ్వలేదా? మరి నేను ఐరన్ లెగ్ అయితే వీళ్ళు ఎలా మంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు? ఎందుకు నాతో ఇరవై ఎనిమిది రోజులు ప్రచారం చేసుకున్నారో చెప్పాలి. తర్వాత వాళ్ళు ఏ విధంగా నన్ను అసెంబ్లీలో రూల్స్కి విరుద్ధంగా, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ మహిళా ఎమ్మెల్యేని కూడా సస్పెండ్ చేయనటువంటి విధంగా కారణం లేకుండా రూల్స్కి విరుద్ధంగా వన్ ఇయర్ సస్పెండ్ చేశారు. కక్ష సాధింపు కోసం కాదా?
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.